Zee తెలుగులో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మాయి గారు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Yashwanth, Nisha నటిస్తున్నారు. రూపా, రాజు క్యారెక్టర్స్లో ఈ జోడీకి బుల్లితెరపై మంచి క్రేజ్ లభిస్తుందనే చెప్పవచ్చు. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో రాజు కోటీశ్వరుడు కావడం, అలానే తనకు వేరే పెళ్లి చేయాలనుకోవడం, ఇలా సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇప్పుడు రానున్న ఎపిసోడ్లో సూర్యప్రతాప్ రూపకు వేరే అబ్బాయితో పెళ్లి చేయాలనుకుంటాడు. ఇక ఈ స్టోరీలో భాగంగా అమ్మాయి గారు సీరియల్లోకి మరో కొత్త యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. తన పేరు Rajashekar. Rajashekar ఈటీవీలో ప్రసారమైన మనసంతా నువ్వే, జాబిల్లి కోసం ఆకాశమల్లే, అలానే బిగ్ బాస్ షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులను అలరించారు. తరువాత ఇప్పుడిక అమ్మాయి గారు సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. సూర్యప్రతాప్, రూప, రాజుల ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.